హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారండి? బాగున్నారండి? చూడండి, ఈరోజు నేను చూపిస్తున్న ఐటమ్ ఏంటంటే వన్ నాట్ ఎయిట్ ఫ్లవర్స్ చూపిస్తున్నానండి. వన్ నాట్ ఎయిట్ ఫ్లవర్స్ అంటారు కదండి, నూట ఎనిమిది పువ్వులు వస్తాయి కదండి, పూజ చేస్తారు కదా, మంత్రాలు అవి చదువుతారు కదండి, నూట ఎనిమిది మంత్రాలు. దానికోసం అని చెప్పేసి మీకు ఇది వన్ నాట్ ఎయిట్ ఫ్లవర్స్ చూపిస్తున్నానండి. ఇది వీడియో చేసి చూపిస్తున్నాను. ఇందులో మీకు అన్ని వెయిట్లు ఉంటాయండి, మోడల్స్ కూడా ఉంటాయి. చూపిస్తాను చూడండి ఒక్కొక్కటిని మీకు. అసలు స్టార్టింగ్ ఎంత వెయిట్ నుంచి వస్తుంది, తర్వాత మీకు ఎండింగ్ కూడా ఎంత వెయిట్తో ఆగిపోద్ది అన్నది మీకు చెప్తానండి. ఇదిగో చూడండి, మీకు చిన్న సైజ్ చూపిస్తున్నాను. ఉన్నట్లో ఇది లాస్ట్ సైజ్ మాట అండి. ఇది చిన్న సైజ్, ఇది మీకు చూసారా, ఇదిగోండి ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ వస్తుంది మాట అండి. ఇది చూడండి చాలా బాగుంటుంది. ఇది మీకు ఏంటంటే తక్కువ తక్కువ అమౌంట్తోనే మేము మనం వన్ నాట్ ఎయిట్ ఫ్లవర్స్ కొనేసుకోవచ్చు అన్నమాట. ఇదిగోండి చూసారా ఎంత చిన్నగా ఉన్నాయో. అంటే ఇది గిఫ్ట్ ఇవ్వడానికి కూడా బాగుంటుందండి. మామూలుగా వన్ నాట్ ఎయిట్ ఫ్లవర్స్ gift ఇవ్వడానికి కూడా బాగుంటుంది. ఏంటంటే తక్కువ వెయిట్లో ఉంటే చాలా నీట్గా ఉంటాయండి. చిన్నది వస్తుంది కానీ చాలా నీట్గా ఉంటాయి. కొంచెం మనం పూజ చేసుకున్నప్పుడు అది జాగ్రత్త పెట్టుకుంటే పర్లేదండి, బాగుంటాయండి ఇవి. అంటే ఎందుకు జాగ్రత్త అని చెప్తున్నానంటే మీకు చిన్నవి కదండి, దానికోసం అనమాట. చూడండి మీకు వెయిట్ కూడా వేసి చూపిస్తున్నానండి నేను, ఏంటంటే ఎంత వెయిట్ వస్తుందని. ఇది లాస్ట్ సైజ్ కదండి, చిన్న సైజు కోసం మీకు వెయిట్ వేసి చూపిస్తున్నాను. ఇదిగోండి ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ అండి. అంటే స్టార్టింగ్ మీకు రెండు తులాలన్నర అనమాట. రెండు తులాలన్నర స్టార్టింగ్ వస్తుందండి మీకు ఇది ఫ్లవర్స్ సిల్వర్లోని. అదిగో చూసారా, రెండు తులాలన్నర వెయిట్ వేసి చూపించానండి మీకు నేను. వెయిట్ వేస్తే ఒక ఐడియా వస్తుంది కదా, మామూలుగా చెప్తున్నాను అనుకుంటారని చెప్పేసి మీకు వెయిట్ వేసి చూపించానండి. ఇది దాని తర్వాత సైజు. ఇది మోడల్ కూడా వేరే, ఆ మోడల్ కూడా ఉంటుందండి. అన్ని మోడల్స్ చూపించడం ఎందుకని చెప్పి మీకు ఒక్కొక్క మోడల్కి ఒక్కొక్కటి చూపిస్తున్నాను అనమాట. ఇది చూసారా, ఇది ఇందాక ప్లెయిన్ వచ్చింది కదండి, ఇదంతా చిక్కుడు వస్తుంది. చిక్కుడు వచ్చి మధ్యలో చిన్నది పిప్పుడు అంటారు కదండి, దానికి ఇలా ఉంటుంది కదా ఫ్లవర్కి మధ్యలో, అలా దానికి కలర్ వేసి ఉంటుంది అనమాట. బాగుంటుందండి, చాలా బాగుంటుంది ఇది కూడా. కొంచెం స్ట్రాంగ్ వస్తుంది అనమాట దాని మీద ఇది ఈ సైజు ఈ సైజు కొంచెం స్ట్రాంగ్ వస్తుంది. ఇది స్టార్టింగ్ స్టార్టింగ్ అండి ఈ మోడల్లో. ఈ మోడల్లో స్టార్టింగ్ సైజు ఇంత వస్తుంది అనమాట. మనం ఇందాక చూసింది అయితే స్టార్టింగ్ సైజు ఆ ప్లెయిన్లో అది వస్తుంది, ఆ వెయిట్ వస్తుంది. ఇది కూడా మీకు వెయిట్ వేసి చూపిస్తానండి, ఇది ఎంత వస్తుంది అన్నది మీకు వెయిట్ వేసి చూపిస్తాను. ఏంటంటే కొంచెం హెవీ వెయిట్ కదండి ఇది, కొంచెం వెయిట్ ఎక్కువ వస్తుంది అనమాట. అదిగోండి మీకు వేసి చూపిస్తున్నాను చూడండి, అదే ఫ్లవర్ సేమ్. అదిగో చూసారా, మీకు ఫ్లవర్ కూడా మళ్ళీ వెయిట్ వేసినప్పుడు చూపిస్తున్నాను. వేరే ఫ్లవర్ అయితే కాదండి, నేను చూపించిన ఫ్లవరే వెయిట్ వేసి చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి ఇది వచ్చి మీకు కొంచెం వెయిట్ ఎక్కువ మాట అండి, ఫార్టీ త్రీ గ్రామ్స్ వచ్చింది. అంటే నాలుగు తులాల పైనే వచ్చిందండి స్టార్టింగ్ మాట అండి. అంటే కొంచెం హెవీ వెయిట్ కదని చెప్పాను కదా మీకు, దానికోసమని ఎక్కువ వచ్చిందన్నమాట. ఆ ప్లెయిన్ అయితే మీకు రెండు తులాలన్నరలో వచ్చేస్తుంది అన్నమాట అండి. ఇదిగోండి చూసారా, మళ్ళీ వేసి చూపించున్నాను మీకు. ఇదిగోండి ఇవి అయితే చాలా బాగుంటాయండి, కొంచెం కనిపిస్తాయి కదండి మనకి. ఇందాక చూపించినవి అయితే కొంచెం చిన్నగా ఉంటాయి కానీ కనిపిస్తాయి అన్నమాట.
ఇదిగోండి అందులోనే మీకు అన్నీ చూపిస్తున్నాను. ఇంకా కవర్లు ఓపెన్ చేయకుండా చూపిస్తున్నాను. ఇందాక ట్వంటీ ఫైవ్ వచ్చింది కదండి అది. తర్వాత ఇది థర్టీ గ్రామ్స్ అండి. ఇది ఈ సైజు థర్టీ గ్రామ్స్ వస్తుంది.
కానీ చెప్తారా?
ఇదిగోండి చూడండి ఫార్టీ ఫైవ్ గ్రామ్స్ అండి ఇది.
చాటింగ్ కానీ మంచి మాటలు ఏదో చెప్తారా?
ఈ సైజు వచ్చి ఫార్టీ ఫైవ్ గ్రామ్స్ అన్నమాట.
ఎంజాయ్ చెయ్యాలి అంటే అంతవరకే.
చాలా బాగుంటాయండి ఇవి.
కానీ ఆయన చెప్తారా?
ఏంటంటే దీనికి మనకి ఎంత హోల్సేల్గా ఇచ్చినా కూడా దీనికి గ్రాముకి వచ్చి మనకి టూ రూపీస్ అలా మేకింగ్ పడిపోద్ది అంటండి.
ఆయనే బాబాలు చెప్తారా? కానీ వద్దు.
వేస్ట్.
మాకు కూడా పడుతుంది. దానికోసం అని చెప్పి దీనికి మేకింగ్ వేస్తామండి మేము.
ఎవరు ఏది చెప్తారా? ఎవరు అర్థమైపోయింది కదా, పేరు అంతా ఖరాబ్ అయిపోయింది.
చాలా బాగుంటాయండి ఈ ఫ్లవర్స్ అయితేనే. చూడండి ఇది ఒక కటింగ్ అన్నమాట. మీకు ఇప్పుడు చూపించింది వేరు, దీనికి వేరే కటింగ్ వస్తుంది.
అవును. అంతే కదా మరి, పేరు పోతే ఇంకెందుకు వేస్ట్.
ఫ్లవర్ నిండా చుట్టూ కటింగ్ వస్తుంది అన్నమాట అండి.
ఆయన ఆయనకి ఏం లేదు సమాజం కానీ ఏం లేదు.
ఇది వచ్చి మీకు సిక్స్టీ గ్రామ్స్ అన్నమాట అండి. ఇది చూడండి ఇది ఎయిటీ గ్రామ్స్ అండి. ఇది కొంచెం పెద్ద సైజ్ వస్తుంది అన్నమాట అండి.
కానీ
ఇది గిఫ్ట్ ఇవ్వడానికని మాత్రం నేను అననండి, ఏంటంటే వెయిట్ ఎక్కువ కదండి, ఎయిటీ గ్రామ్స్
గిఫ్ట్ ఇస్తున్నారు చూసావా మరి. ఇప్పుడు యూట్యూబ్ పోయింది.
ఇప్పుడు నర్సాపూర్లో చనిపోయింది
కదా, మనం పూజకి అలా కొనుక్కోవచ్చు అన్నమాట అండి.
ఉమ్,
అంటే కొంచెం పెద్ద కావాలన్న వాళ్ళు అది
కాలేజ్ పిల్లలు.
వేస్ట్ కాలేజ్.
కొనుక్కుంటారు.
ఏం చెప్తారా?
ఇది చూడండి ఫిఫ్టీ గ్రామ్స్ మాట అండి.
బాయ్ ఫ్రెండ్ ఉన్నారా?
ఇది మీకు చిన్నది చూపించేది ఇందాక, దానికోసం మళ్ళీ
ఆ
చెప్తావు.
చూపిస్తున్నాను. ఇది వచ్చి ఫిఫ్టీ గ్రామ్స్ అండి.
అదే ఇప్పుడు అందరూ అమ్మాయిలు.
ఇది అన్ని సైజులు ఉంటాయండి మన దగ్గర.
గట్టిగా చెప్తారా? ఆయన మాట్లాడతారు, ఫ్రీగా ఉంటారు ఆయన.
స్టార్టింగ్ సైజ్ నుంచి అన్ని సైజులు ఉంటాయన్నమాట.
ఆ మాట్లాడేసుకుంటున్నారే.
ఇందాక మీకు డిజైన్ చూపించాను కదా, దాంట్లో తర్వాత సైజ్ మాట అండి ఇది. ఇది కొంచెం పెద్దది మాట అండి.
ఆయన బస్సులో ఉన్నారా?
ఇది ఇది వచ్చి ఫిఫ్టీ ఫోర్ గ్రామ్స్ అలా వచ్చిందండి ఇది.
చెప్తారా?
ఇది చూసారా, ఇది ఒక సైజ్ మాట అండి. ఇది అంటే మనం ఇందాక ప్లెయిన్ చూపించాను కదా, అన్నిట్లో కూడా పెద్ద సైజ్ మాట అండి ఇది.
ఇది ఇంటికి వెళ్ళిన తర్వాత వాయిస్ ఇచ్చుకుంటాను అనమాట మైక్లో.
లాస్ట్ సైజ్ అండి ఇది.
వెళ్తారా?
చాలా పెద్ద పెద్దగా ఉంటాయి.
ఈ ఫోన్ తీసుకెళ్తాను.
మనం పూజ అది చేసుకున్నప్పుడు పత్రులు అవి కలిసిపోతాయని చెప్పేసి కొంతమంది పెద్దవి తీసుకుంటారన్నమాట అండి.
ఈ ఫోన్లో మళ్ళీ నా ఫోన్లో పెట్టేసుకుంటాను. ఫోన్ తీసుకెళ్తాను, మనకెందుకు షాప్లో ఫోను ఇంటికి.
బాగా పెద్ద సైజు తీసుకుంటారండి ఇవి. అందుకోసమని చెప్పేసి మీకు లాస్ట్ వెయిట్ కూడా చూపిద్దాము అని చెప్పేసి మీకు ఇది లాస్ట్ కూడా చూపిస్తున్నానండి.
ఈ ఫోన్లో మళ్ళీ మా హస్బెండ్ ఫోన్లోకి ఎక్కించేసుకుంటాను, ఇది పెద్ద ఫోన్లో. నా ఫోన్లో బాగోదని ఫోన్లో తీస్తాను అనమాట.
చూసారా ఎంత ఉన్నదో, ఒక్కొక్కటి చాలా పెద్ద పువ్వులు ఉన్నాయి కదండి. అంటే ఆల్రెడీ మనం వీడియోలో మీకు చూపించాను కదండి వెరైటీ వెరైటీగా గోల్డ్ కోటింగ్ ఫ్లవర్స్, అంత
ఈరోజా వాళ్ళ యాదసుక్కు.
యూట్యూబ్ చూసి
ఫ్లవర్ వస్తుంది అన్నమాట అండి ఇది. చూసారా చాలా బాగున్నాయి కదండి.
పార్సల్ కూడా పంపించాం కదా.
లైట్ వెయిట్లో వస్తుంది, కొంచెం బాగా మనకి ఫ్లవర్ కనిపిస్తుంది అన్నమాట అండి.
హైదరాబాద్ ఒకటి, వే- అమలాపురం ఒకటి, తర్వాత
పూజకి మంత్రాలు చ వన్ నాట్ ఎయిట్ మంత్రాలు చదివినప్పుడు ఇవి వేసినా కూడా దేవుడి దగ్గర క్లియర్గా కనిపిస్తాయి. ఇందాక చూపించిన చిన్నగా పత్రులు అయ్యి కలిసిపోతాయి కానండి, ఇవైతే అలా ఉండదు, నీట్గా కనిపిస్తాయి అన్నమాట.
మొన్న తమిళనాడు పంపించాం రెండు పార్సల్. యూట్యూబ్ వస్తారు ఇంకా కాదు, మనకి ఎక్కువ సబ్స్క్రైబర్స్ అవ్వాలి.
కొంచెం పెద్ద సైజు కదండి, దానివల్ల కనిపిస్తుంది. మీకు ఫస్ట్ వెయిట్ వేసి చూపించాను, అలాగే ఈ లాస్ట్ది కూడా మీకు వెయిట్ వేసి చూపిస్తున్నానండి. చూడండి ఇది వెయిట్ మీకు చూపిస్తాను. ఏంటంటే పెద్ద సైజ్ అని చెప్పాను కదండి, దానికోసమని. ఇది చూడండి, ఇదిగోండి పదకొండు తులాలు ఉన్నదండి. త్రిబుల్ వన్ వచ్చింది చూసారా వెయిట్, ఇది పదకొండు తులాలు ఉన్నదన్నమాట. పది తులాలు పదకొండు తులాలు అలా ఉంటుందండి. ఇది చూసారండి గోల్డ్, గోల్డ్ కూడా చూపిస్తున్నాను మీకు. ఇది కూడా సేమ్ ఇందాంట్లోనేనండి. స్టార్టింగ్ వెయిట్ వచ్చి మీకు ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ అండి. ఇది గోల్డ్ కోటింగ్ అన్నమాట. గోల్డ్ కోటింగ్ కూడా ఎక్కువ తీసుకుంటారండి, సిల్వర్ కంటే కూడా గోల్డ్ కోటింగ్ అయితే ఎక్కువ తీసుకుంటారండి. అదిగోండి ఓపెన్ చేసి వేస్తున్నాను చూడండి, మీకు కరెక్ట్గా ఇవి వన్ టెన్ వస్తాయి అన్నమాట అండి. వన్ టెన్ వస్తాయి. వన్ నాట్ ఎయిట్ మనం పూజ చేసుకుంటాం. వన్ టెన్ ఎందుకు వస్తాయంటే ఒక ఎప్పుడైనా మిస్ అయిపోతే మనం ఒక యాడ్ చేసుకోవడానికని టూ ఎక్స్ట్రా ఇస్తామన్నమాట అండి. అందుకోసమని చెప్పి వన్ టెన్ వస్తాయి. మామూలుగా చెప్పడం అయితే వన్ నాట్ ఎయిట్ ఫ్లవర్స్ అంటాం కానీ వన్ టెన్ వస్తాయన్నమాట అండి ప్రతిదీని మీకు. చూసారండి, మీకు సైజులు చూపిస్తున్నాను ఇందులో కూడాని. అలాగే మీకు ఏదన్నా ఐటెం చూడాలి, వీడియో చూడాలి అని అనిపిస్తే కానీ నాకు కామెంట్ చేయండి, మీకు తప్పకుండా నేను వీడియో చేసి చూపిస్తానండి. అలాగే మేము మన ఫోన్ నెంబర్ పెట్టాను కదండి నేను, వాట్సాప్ నెంబరు. అలా మీకు ఏదైనా ఐటెం కావాలంటే స్క్రీన్ షాట్ తీసి నాకు వెయిట్తో సహా మీరు పెట్టారంటే నేను మీకు ఐటెం ఎలా ఆర్డర్ పెట్టుకోవాలి ఏంటన్నది మీకు చెప్తానండి. ఈరోజు మీకు సిల్వర్ రేట్ వచ్చి నైంటీ త్రీ రూపీస్ ఉన్నదండి. అంటే తొమ్మిది వందల ముప్పై రూపాయలు ఉన్నదన్నమాట అండి సిల్వర్ రేటు. చూసారా, ఇది మీకు లాస్ట్ సైజ్ చూపిస్తున్నాను గోల్డ్లోని. ఇందాక మనం పదకొండు తులాలు చూపించాను కదండి, సేమ్ అలానే ఇది కూడాని. దానికి దీనికి మీకు డిఫరెంట్ ఏంటంటే అండి, మేకింగ్ అని చెప్పాను కదండి, దీనికి ఒక two hundred three hundred extra అవుతుందండి గోల్డ్ కోటింగ్కి, అంతే అండి. దాని మించి ఏం కాదు, కొంచెం ఎక్కువ అవుతుందండి. చూసారా, అన్ని సైజులు చూపిస్తున్నాను, బాగున్నాయి కదండి వన్ నాట్ ఎయిట్ ఫ్లవర్స్. మీకు నచ్చాయండి? మీకు గోల్డ్ నచ్చిందో సిల్వర్ నచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. అలాగే మన దగ్గర అయితే ప్రతిదీ ఉంటుందండి, దేవుడి పూజలకు సంబంధించిన ప్రతి ఒక్కటి ఉంటాయండి. విగ్రహాలు, పూజ ఐటము, మొత్తం మనకి రిటర్న్ గిఫ్ట్స్ అన్నీ ఉంటాయండి. చూడండి, వీడియో నచ్చిందండి మీకు? మన వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. చేయలేని వాళ్ళైతే లైక్ చేయండి. ఓకే అండి, ఉంటానండి.